హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అయితే ఉంటుంది కదా, బొరుగులు ఉగ్గాని అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో బిగినర్స్ కూడా చేసేయచ్చు అనమాట. ఇలా చేశారనుకో, ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారనుకో చాలా ఈజీగా చేసేయచ్చు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇలా చేశారనుకో మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట ఇంట్లో వాళ్ళందరూ. చూసారు కదా, చూస్తుంటేనే నోరు అయితే ఊరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ బొరుగులు ఉగ్గాని కోసం అయితే ఒక బాండీ తీసుకొని మందపాటిది వెడల్పుది బాండీలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనగపప్పు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. తినేటప్పుడు పంట కింద తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయనైతే ఇలాగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట, వీడియోలో చూపించిన విధంగా. లేదంటే చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇలా కట్ చేశాను. ఇప్పుడు దీన్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఒకవైపు మాడిపోతుంది. ఇంకా అలాగే రెండు మూడు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను, మధ్యలోకి కట్ చేసుకొని. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయని మరీ బాగా ఫ్రై చేసేయకూడదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని అయితే, చిన్న టమాటా సరిపోతుంది, లేదంటే పుల్లగా అయిపోతుంది పెద్ద టమాటా వేసామనుకో. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట దీంట్లోకి. చూసారు కదా, ఉల్లిపాయ అనేది ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వకూడదు అనమాట. ఇలా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా టమాటాను కూడా చిన్న టమాటా అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా టమాటాని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు టమాటాని వేసుకున్న తర్వాత one and half spoon salt అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల టమాటా అనేది ఫాస్ట్గా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట, ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. అందుకోసమని సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ చేయాలన్నమాట. దీన్ని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, లేదంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసామనుకో టమాటా అనేది బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట, ఫాస్ట్గా కూడా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ టమాటా అనేది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మధ్య మధ్యలో కలుపుకునేటప్పుడు గరిటెతోటి ఇలాగా స్మాష్ చేసినట్టు అన్నామనుకో టమాటా అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమాటా బాగా ఫ్రై అయ్యేలోపు మనము బొరుగులను అయితే నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక వెడల్పాటి గిన్నెలోకి మనము ఎంత చేయాలి అనుకుంటున్నామో దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా బొరుగుల్ని వాటర్లో వేసిన తర్వాత ఇలాగా కలుపుతూ ఉన్నామనుకో ఫాస్ట్గా నానుతాయి అన్నమాట.
లేదంటే కింద నానిపోతాయి, పైన అనేది అంతే ఉండిపోతాయి. ఇలా కలుపుకుంటూ నానిన తర్వాత జస్ట్ ఎక్కువసేపు ఉంచకూడదండి వాటర్లో అయితే. జస్ట్ కొంచెం సేపు అలా ఇలా కలిపేసిన తర్వాత వాటర్ కూడా గట్టిగా పిండేయకుండా వీడియోలో చూపించిన విధంగా నార్మల్గా అలా పిండితే సరిపోతుంది. అలా పిండేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడు అయితే హడావుడి అయిపోతుంది, అందుకని చెప్పేసి చూసారు కదా, వేసేసి అలా కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచామనుకో సరిపోతుంది అనమాట. వాటర్లో ఇంకా వీడియోలో చూపించిన విధంగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే చూసారు కదా బొరుగుల్లో డస్ట్ అయితే ఎలా వచ్చిందో. ఇక్కడ టొమాటో అనేది ఈలోపు కాస్త సాఫ్ట్గా అయింది కదా. ఈలోపు దీంట్లోకి పౌడర్ను కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత అయితే యాడ్ చేసుకోవచ్చు, ఎంతైనా పర్వాలేదు. దీన్ని సరిపడా వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది డబ్బాలో స్టోర్ చేసుకొని నెక్స్ట్ టైం కూడా వాడుకోవచ్చు, పర్లేదు. ఇంకా దాంట్లోకి అయితే వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక టొమాటోలో అయితే టొమాటో ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ యాడ్ చేసాం కదా, దీంట్లో కూడా యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఇంక ఈ సాల్టే సరిపోతుంది అనమాట. ఇది అది ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ వేసే పని లేకుండా. అలాగే ఒక గుప్పెడు ఎండుమిర్చి కారానికి సరిపడా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మరీ మెత్తగా చేసేయకుండా ఇలాగా కోర్స్గా చేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ని రెడీగా చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసి టొమాటోని మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఈలోపు టొమాటో అనేది బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ని అయితే మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ యాడ్ చేసుకొని దీన్ని కాస్త వన్ మినిట్ అలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచేయకూడదు. చూడండి, ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జస్ట్ వన్ మినిట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచేసామనుకో ఉండలు కడుతుంది అనమాట. అప్పుడు బొరుగులలో ఇది అనేది సరిగ్గా కలవదు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపేసి ఇలా కలుపుతూ వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా బొరుగులను అయితే నానబెట్టి పక్కన పెట్టాం కదా పిండుకున్న తర్వాత ఆ బొరుగులను అయితే ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న బొరుగులను అయితే ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా నేను ఒక చేతిలో వీడియో తీసుకుంటున్నాను కాబట్టి మొత్తం ఒకసారి అయితే వేసేసాను అనమాట. ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి, లేదంటే ఒక చేతితో వేసుకుంటూ ఒక చేతితో కలుపుకున్నాం అనుకో బాగా కలుస్తుంది ఆ మసాలా అనేది బొరుగులకి, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగైనా పర్లేదు, ఇలాగైనా పర్లేదు, ఇలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది టేస్ట్ అనేది. చూసారు.
కదా, ఇలాగ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉన్నామనుకో బొరుగులకి మసాలా అనేది బాగా కలుపుతుంది. చూడండి, గరిటెతోటి ఇలాగా అనుకుంటూ కలపాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఈ ప్రాసెస్ జరిగినంతసేపు. చూసారు కదా, మొత్తం అంతా బాగా కలిపేసాక చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత బాగుందో. చూసారు కదా, ఉగ్గాని అనేది రెడీ అయిపోయింది. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా టిఫిన్ తినాలి అనిపించినప్పుడు కానీ నైట్ టైము అలా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చేశారనుకో, ఈ పౌడర్ వేయడం వల్ల శనగల పొడి అయితే వేసాం కదా, అదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అది వేయడం వల్ల ఉగ్గాని టేస్ట్ అనేది బాగుంటుంది. అది కంపల్సరీ వేయాలన్నమాట. చూసారు కదా, ఇలాగా మొత్తం కలిపేసుకొని ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి లాస్ట్లో. నా దగ్గర లేదు కాబట్టి ఇంకా అలాగే పిల్లలు కూడా తినరు, అందుకే స్కిప్ చేసేసాను. ఇలాగ కలిపేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కావాలి అనుకుంటే నిమ్మకాయ ఒక అరచక్క అయితే దీంట్లో పిండుకోవచ్చు, అందరూ తింటారు అనుకుంటే. లేదంటే ప్లేట్లో కావాల్సిన వాళ్ళు పిండుకోవచ్చు అనమాట. నిమ్మకాయ పిండుకున్నా కూడా, నిమ్మరసం పిండినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా బొరుగుల ఉగ్గాని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియోగా నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే ఇక్కడ ప్లేట్లో పిండుకుంటున్నాను నిమ్మకాయ అనేది. అక్కడ పిండలేదనుకో ఇంకా దాంట్లో అందరూ తింటారో లేదో తెలియదు కాబట్టి. అలాగే ఈ ప్లేట్లోకి ఇందాక పుట్నాల పొడి అయితే చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకొని తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఒకేసారి మొత్తం అయితే యాడ్ చేసుకోకుండా ఇట్లా విడివిడిగా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా తింటాము అనుకున్న వాళ్ళు. చూసారు కదా, ఇలా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.